చూపించండి మాకు. ఎక్కడ
ఇప్పుడు ఈ లోడింగ్ మిషన్ అన్నావు కదా, డిప్ షీట్ రాసిచ్చారన్నారు కదా, ఎవరో రాసిచ్చింది?
అక్కడ ఎవరు ఎవరున్నారండి మిషన్లో? అక్కడ కోరి ఉంది ఎవరు?
అయితే మిషన్లు పెట్టారు అయితేనే ఎన్ని మిషన్లు?
నీకు ఇప్పుడు ఉండండి,
నీకు మైనింగ్ బిల్ ఇవ్వాలి కదా, మైనింగ్ బిల్ ఏది నీ లారీలో?
డిప్ షీట్
ఇవ్వలేదండి మైనింగ్.
ఇప్పుడు మైనింగ్ బిల్ ఇవ్వాలి కదా నీకు. ఏ దేనికి దానికి మైనింగ్ బిల్ ఇవ్వాలి కదా. ఏది
వస్తున్నారండి, వచ్చి మాట్లాడుతున్నారు వాళ్ళు. మాకు తెలిసి లోడ్ చేశారంతే అంత.
లోడ్ చేసేదంటే మైనింగ్ బిల్ లేకుండా నువ్వు తోలకూడదు తెలుసు కదా నీకు.
కాదమ్మా, ఈ రోడ్డు మీద ఇప్పుడు
ఇప్పుడు లారీకి కాగితాలు ఎలాగో ఇంత ఓవర్లోడ్తో ఇప్పుడు ఆ బండి మీద ఉన్న రాయి పడితే మనుషులు ఇక్కడ ఏమవుతున్నారు?
తమ్ముడు, ఇప్పుడు ఇక్కడ నుంచి ఆరు బళ్ళు ఉన్నాయి ఆగి, అవునా? ఆరు బళ్ళల్లో ఒక్కదానికి కూడా బిల్లు లేదు. మైనింగ్ బిల్లు లేకుండా మీరు ఎక్కడ తోలికి వెళ్తున్నారు? ఇది ఓవర్లోడ్ వేసుకుని ఇవన్నీ కూడా ఇట్లా వెళ్తున్నారు. ఆ పిల్లలన్నీ మనుషుల మీద పడి చచ్చిపోతే ఎవరు బాధ్యులు దానికి? బిల్లులు ఉన్నాయి అంటున్నారు, పర్మిషన్ ఉందంటున్నారు.
ఇప్పుడు వీళ్ళంతా రైతులే కదా మిమ్మల్ని ఆపింది. ఇప్పుడు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు పోలవరం కుడికాల్లో మట్టి అని. మీరు అసలు మీరు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? మీ దగ్గర ఉన్న బిల్స్ ఏంటి?
మాకు తెలుసు సార్, మేము అసలు ఇవాళే వచ్చామండి. మా బందర్
ఇవాళైతే ఇవాళైతే మామూలుగా నువ్వు వేసుకెళ్ళిపోతావా ఏం పర్మిషన్ లేకుండా?
ఇప్పుడు కాదు నాన్న, నీకు మైనింగ్ బిల్లు కాదు నాన్న, నీకు మైనింగ్ బిల్లు ఇస్తారు కదా ఇప్పుడు.
ఏమంటే మామూలుగా ఆపేయమన్నారు, ఆపేసేసాం, అంతవరకు తెలుసు
ఆపేయటం
కాదు నాన్న, నువ్వు రాజమండ్రి నుండి మెట్టలు వేసుకొస్తావు లేకపోతే ఇంకోటి వేసుకొస్తావు, నీకు మైనింగ్ బిల్లు ఇస్తారు కదా.
సార్ అండి. వస్తున్నారు.
ఎక్కడ వస్తున్నారు ఇప్పుడు? కట్ చేసుకొస్తారు వెళ్ళి.
మైనింగ్ బిల్లు ఇప్పుడు ఇంత ఇంత ఓవర్లోడ్ వేసుకెళ్తే
లేదు లేదండి.
ఇప్పుడు
ఊరుకుంటారా? నువ్వు డ్రైవరే కదా.
అవునండి.
ఇలా మీద పడుతున్నాయి ఇక్కడ జనాల మీద, ఇలా ఇదిగా ఉంటే ఎలా ఉంటుంది చెప్పు. ఆ రకంగా ఇప్పుడు ఆ గొయ్యి పెట్టేశారు. ఇప్పుడు అటు నుంచి ఇటు రేపు పొద్దున వాటర్ వస్తే మా పరిస్థితి ఏంటి?
ఏదో విఆర్ఓ గారు వచ్చారు, వాళ్ళ సమక్షంలో విఆర్ఓ గారు వాళ్ళందరూ ఉన్నారు, ఆ జేఈ గారు
ఇప్పుడు పై పక్క కట్టి తవ్వేస్తున్నారు, వచ్చి నీళ్ళు వచ్చి దీంట్లో పడిపోతాయి కదా.
ఆ జేఈ గారిని ఇటు తీసుకురండి, జేఈ గారిని ఇటు తీసుకురండి.
ఉన్నారు, వాళ్ళందరూ రమ్మండి, వాళ్ళ బిల్లు తీసుకో. వెళ్ళి విఆర్ఓ దగ్గర
మీరు అడగండి అన్న,
సురేష్, సురేష్ మేడం ఒక్క నిమిషం అండి,
మేడం మీరు ఒక్కసారి అక్కడ ఉండండి, ఒక్కసారి అక్కడ ఉండండి.
ఉండండి ఒకసారి
వన్ బై వన్ అడగను.
మీరు ఉన్నారు మేడం. ఇప్పుడు ఆ రాయి ఉంది చూసారా?
ఆ రాయి పడిపోతుంది.
ఆ రాయి ఇప్పుడు అది రన్నింగ్లో వెళ్తా ఉంటే రన్నింగ్లో వెళ్తా ఉంటే ఎవరికో వాళ్ళ మీద పడి చచ్చిపోతారా లేదా? అంత ఓవర్లోడ్ వేసుకుని పర్మిషన్ లేదు, దీనికి పర్మిషన్ లేదు, ఏ కాగితం లేదు, అంత ఓవర్లోడ్ వేసుకుని అటు అలా పిల్లలు వేసుకుంటూ వెళ్తే పబ్లిక్ అంతా చనిపోతారు కదా మేడం. ఇదంతా పెట్టండి, పై వాళ్ళ దృష్టిలో పెడతామంటే మీకు ఈ లోపల ఏ ఎమ్మెల్యే నుంచో ఫోన్ వస్తుంది, ఎమ్మెల్యే నుంచి ఫోన్ వస్తుంది, మీరు వదిలేస్తారు. ఎన్నిసార్లు పట్టుకుని అప్పుడు చెప్పినా అదే పరిస్థితి. పబ్లిక్ చనిపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇక్కడ శాసనసభ్యుడు ఎవడైతే ఉన్నాడో అబ్బయ్య చౌదరి దగ్గరుండి తోలేస్తా ఉన్నాడు. మొన్న మా వాళ్ళందరినీ కూడా ఇలా ఆపినందుకు గాను అందరినీ కొట్టించాడు దగ్గరుండి ఇక్కడ. ఇది కరెక్ట్ అండి? చూడండి, కళ్ళు ఉన్నాయా వాడికి? అందరూ కళ్ళు ఉన్నాయా తోలేవాడికి కానీ, తోలిచ్చేవాడికి కానీ, ఈ గుడ్డి ప్రభుత్వానికి కానీ?
ఎంతమంది అండి ఈ పొల్యూ దీనివల్ల ఎంతమంది ముక్కుల్లో దూరి నోట్లో దూరి వెళ్ళేటప్పుడు బళ్ళు మీద బళ్ళు మీద వెళ్ళే పరిస్థితి లేకుండా ఉందండి. రోజు రోజుకి ఇక్కడ బళ్ళు, ఇక మేము బళ్ళు వేసుకెళ్ళే పని లేకుండా ఉంది. ఇక మేము కూడా ఏ కార్లు కొనిస్తే మేము కూడా పని మీరు తోలుకుంటే ఇదంతా దోశ తప్పితే మేము కూడా కారు కొనిస్తే కారులో తిరుగుతారు ఇలా అందరూ కూడా.
రాసుకోండి, అన్ని రాసుకుని మామూలుగా మీరు ఇప్పుడైతే ఇప్పుడు ఈ లోపల ఒకటండి, ఇక్కడ రండి. ఇప్పుడైతే ఈ డ్రైవర్లు దిగి పారిపోయారు, ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఏ కాగితం లేదు. కానీ ఇప్పుడు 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 వెళ్ళి ఇక్కడ ఏదో దొంగ బిల్లులు తీసుకొచ్చేసి ఇక్కడ సబ్మిట్ చేస్తారు, ఈ లారీలు పట్టుకెళ్ళిపోతారు.
ఇప్పుడు వెళ్ళిన తర్వాత మైలింగ్ బిల్ తీసుకొస్తారు మళ్ళీ ఏదో ఒకటి దొంగ బిల్లులు.
జరుగుతున్న తంతే ఇది.
ఇప్పుడు రోజు మా దగ్గర ఏడో మైల్ దగ్గర మేము సీసీ కెమెరా పెట్టాం.
ఎవడైతే మైనింగ్
రోజు ఎన్ని లారీలు వెళ్తున్నాయో, ఇప్పుడు వీళ్ళు ఎన్ని వేల క్యూబ్ మీటర్ల పర్మిషన్ ఇచ్చారో లెక్క ఏమన్నా
క్వారీలో కాదండి, క్వారీలో ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళు అక్కడ బిల్లు ఇవ్వాలి. బిల్లు కట్ చేసిన తర్వాత లారీ బయటికి రావాలి. ఏమీ లేకుండా వాళ్ళు ఇష్టమైనట్టు మామూలుగా తోలేస్తూ ఉంటే అన్యాయంగా. అంటే జై గారు, మే మేము అంతకుముందు ఐదు వేల క్యూబిక్ మీటర్లకు ఇచ్చాను పర్మిషన్ అన్నారు సార్, యాభై వేలు తోలేరు. ఇప్పుడు రెండు వేలు అన్నారు, ఇరవై వేలు తోలుతున్నారు. ఇంత ఎర్లీ మార్నింగ్ ఐదు టిప్పర్లు ఫుల్గా వేసుకుని ఉన్నాయి, నాలుగు పారిపోయినాయి. ఇప్పుడు నాలుగు డంపర్లు పారిపోయినాయి, నాలుగు డంపర్లు ఆల్రెడీ పారిపోయినాయి, ఐదు డంపర్లు ఫుల్ లోడ్ వేసుకుని ఉన్నాయి.
మనం ఏడో మైల్.
వీళ్ళ దగ్గర ఆపితే వీళ్ళు వీళ్ళ దగ్గర ఒక బిల్లు కూడా లేదు. మీరే పర్మిషన్ ఉందని మీరు చెప్తా ఉన్నారు, అది న్యాయమా సార్? వచ్చి మీరు చూడండి. మీరు రండి సార్, మీరు ఎక్కడ ఉన్నారు కదా, రండి రండి. ఓకే.